అదేవిధంగా నగర పట్టణ అధ్యక్షుడు రాజు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ప్రతి చోట ప్రతి జిల్లాలో డ్రగ్స్ సంబంధించి ఒక అవేర్నెస్ ర్యాలీ, అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. యూత్ తో బేసిక్లీ మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. మీరందరూ అర్థం చేసుకో చేసుకోవాలి. ఈ సమస్య ప్రతిరోజు పెరుగుతుంది. ప్రతిరోజు చూస్తున్నాము ఈ డ్రగ్ అబ్యూస్, ప్రతిరోజు చూస్తున్నాము కాలేజెస్ కానీ పబ్లిక్ ప్లేసెస్ లో ఒక నెట్వర్క్ ద్వారా బేసిక్లీ ఒక కార్యప్రణాళి ఏర్పాటైంది. కానీ యూత్ బేసికలీ మోటివేట్ అవుతే, యూత్ డ్రగ్ చేయకూడదు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయగలుగుతాం, లేకపోతే ఫైట్ చేయలేము. నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక రెండు స్టేట్స్ గురించి మాట్లాడతాను. ఒక స్టేట్ అంటే జమ్మూ కాశ్మీర్, ఒక స్టేట్ అంటే కేరళ. ఒక స్టేట్ పైన ఉంటుంది, ఒక స్టేట్ క్రింద ఉంటుంది. యాభై శాతం పైన యూత్ అంటే డ్రగ్స్ అఫెక్టెడ్. యాభై శాతం. ఒక చిన్న ఒక క్షణం మీకు మంచిగా ఉంటుంది, కానీ ఒక హ్యాబిట్ అవుతే మొత్తం లైఫ్ నాశనం అవుతుంది. మీరే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ నాశనం అవుతుంది. రెండోది, సొసైటీ కూడా మీకు ఒక వేరే రకంగా చూస్తారు. మూడోది, జాబ్స్ విషయం కానీ ఇంకా ఏం బెనిఫిట్స్ కానీ మీకు ఏం రాదు. సో అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, యూత్ కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు డ్రగ్స్ గురించి మీకు చాలా బాగా అవగాహన ఉండాలి. ఎక్కడైనా ఎవరైనా ఒక వ్యక్తి తీసుకుంటే ఆ వ్యక్తి దూరం ఉండాలి. మీరు ఒక ప్రాబ్లం ప్రాబ్లం వస్తే ఇది మంచి, ఇది చేస్తే మంచి ఉంటుంది, ఇది ఆ పక్కన పెట్టాలి మీరు. ఓకే, సో డ్రగ్స్ సంబంధించి మీరు ఈ అవగాహన చేయగలిగితే మీకు భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే భవిష్యత్ ఖరాబ్ అవుతుంది. సో ఈ సందర్భంగా కార్యక్రమం చేస్తున్నాం, అవేర్నెస్ కోసం చేస్తున్నాం, మీకోసం చేస్తున్నాం, మన కోసం ఏం చేయట్లా, అందరి కోసం మీకోసం చేస్తున్నాం, మీ ఫ్యామిలీస్ కోసం చేస్తున్నాం. సో మీరు కూడా అవేర్ అవేర్ అవ్వాలి, బాగా మీకు నాలెడ్జ్ ఉండాలి, మీరు డ్రగ్స్ తో దూరం ఉండాలి. So I'm very very thankful to S P గారు ఫర్ ఆర్గనైజింగ్ this programme. ఖచ్చితంగా యూత్ మోటివేట్ అవుతారు, దూరంగా ఉంటారు. Thank you.
అంత బాగున్నారా? స్కూల్ అయిపోయిందా? మనం అందరం ఎందుకు కలిసాము తెలుసా ఇక్కడ? దేని గురించి?
ఈరోజు International Day Against Drug Abuse and Trafficking. So ఏదైతే సరే మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయో దానికి అగైనెస్ట్ గా అందరికీ కూడా అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైందా? అర్థమైందా అందరికీ? సో ఈ రోజు మనం ఇక్కడ కలిసి దీని గురించి కొంత అవగాహన కల్పించడమే కాకుండా మనం ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా, మీ చేతిలో చాలా ప్లకార్డ్స్ ఉన్నాయా? చూసారా? అవన్నీ ఏమేమి ఉన్నాయో చదివారా? ప్లకార్డ్స్ ఒకసారి చూడండి. మీ చుట్టూ చాలా మంది ప్లకార్డ్స్ పట్టుకున్నారు కదా, ఒకసారి చూడండి ఏమనుంది. సో నినాదం ఒకటే, డ్రగ్స్ వద్దు బ్రో అని. అర్థమైందా? ఎవరో ఆఫీసర్ ఇక్కడికి వచ్చి చెప్తే దాని గురించి తెలియకపోవచ్చు, కానీ మీరు గనక చెప్తే, సపోజ్ మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా సరే డ్రగ్స్ కి అలవాటు పడి ఉంటే దాని నుంచి బయటికి రావడం కూడా మీ చేతుల్లో ఉంటుంది. దీనికోసమే ఈ నినాదం డ్రగ్స్ వద్దు బ్రో అని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ర్యాలీలో అంతా కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని గ్రాండ్ గా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. చేద్దామా? ర్యాలీలో అంతా కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారా? Thank you.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాజధానిలో రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా మాదక ద్రవ్య మరియు అక్రమ రవాణా దినోత్సవాన్ని ప్రారంభిస్తున్నారు.
సిరికల్చర్ జేడీ గారు సార్, సిరికల్చర్ జేడీ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు జరిగిన ఈ ప్రోగ్రాంకు వచ్చిన స్టూడెంట్, పోలీస్ సిబ్బందులు, అధికారులు ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కరిస్తున్నాను.
బీజేపీ జనరల్ సెక్రటరీ సార్ గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ వైద్యాధికారి లోకేష్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ గంజా వల్ల చాలా మంది వాళ్ళ భవిష్యత్తు పాడైపోతా ఉంది. చాలా గతంలో అయితే చాలా చాలా అది పనికిరాని ఆ మత్తు తాగి చాలా మంది ప్రాణాలు విడిచారు. చాలా స్టూడెంట్లు కూడా
ఒక పది నిమిషాలు అందరూ సైలెంట్ గా ఉండండి. దయచేసి సార్ వాళ్ళు చెప్పేది వినండి.
మీరు మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది.
పది నిమిషాలు కాన్సన్ట్రేషన్ చేయండి.
తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకునే దానికి పంపిస్తున్నారు. మీరు అదే పాటించాలి కానీ చెడ్డ అలవాటు దోవలో మీరు పోకూడదు. మన దేశాన్ని కాపాడుకోవాలి. మన ప్రభుత్వం చెప్పిన ఆ ఆ ప్రకారమే మనం కూడా అందరూ కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్క చోట ఏ ప్రోగ్రాం అయినా మన గవర్నమెంట్ ప్రోగ్రాం మేము కూడా ముందడుగు వస్తాము, అంత అధికారులతో మేము కలిసి ఉంటామని మీరు రావాలి. మీరు మీరు చదువుకునేటప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ప్రేమతో పెంచి పెద్ద చేసి కాలేజీలు నడిపిస్తున్నారు, మీరు గుర్తించుకోండి.
అదే కాకుండా చెడ్డ అలవాట్లు మీరు పోయి చదువు మానుకొని ఎంతెంతో పనికిరాని పనులు చేసి ఉద్యోగం లేకుండా పాడైపోతున్నారు, లాస్ట్ లో మరణిస్తున్నారు. మీ తల్లిదండ్రులు ఎంత వేదన పడుతున్నారో, బాధపడుతున్నారో మీరు తెలుసుకోండి. అదే కాకుండా తల్లిదండ్రులు ఎంతో కలలు కంటారు, మన కొడుకు కూతుర్లు మంచి ఉద్యోగం చేసుకోవాలి, వాళ్ళు చేసే ఉద్యోగాన్ని మనం కూడా సంతోషించాలని. మీరు పాడైపోవద్దండి. అదే కాకుండా వాహనంలో కూడా మీరు జాగ్రత్తగా వెళ్ళాలి. అదే కాకుండా కూడా మంచి సాహసం చేయండి. మీరు ముందు మంచి వాళ్ళతో సాహసం చేయండి. అట్లా చెడ్డ వాళ్ళని తెలిస్తే కూడా వాళ్లకు మీరు నేర్పించండి, ఇది తప్పు, మనం ఇట్లా ఉండాలని అని మీరు నేర్పించండి. అదే కాకుండా మన దేశం బాగుండాలంటే, మన ప్రజలు బాగుండాలంటే మీరు బాగుంటేనే భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మీ వల్ల ఎన్నో కుటుంబాలు నమ్ముకొని ఉంది. అందువల్ల ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. జై హింద్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మన పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈరోజు చేపట్టిన అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినం, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన యూత్ అందరికీ కూడా విష్ చేస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ చేసి మన ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చాక ఈ ఎవరైతే ఈ మత్తు పదార్థాలకి, గంజాయికి బానిసలయ్యి, ముఖ్యంగా కూడా యువత యువత బాగుంటేనే మన రాష్ట్రం, మన దేశం బాగుంటుంది. కాబట్టి మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉంది. మత్తు పదార్థాలకి అడిక్ట్ అవ్వకుండా మిమ్మల్ని ఎంతగానో కష్టపడి చదివిస్తారు మీ తల్లిదండ్రులు. వాళ్ళ ఆశల్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఈ డ్రగ్స్ అవి తీసుకొని డ్రైవింగ్ చేయడం వల్ల కూడా చాలా యాక్సిడెంట్లు కానీ, ఇలా మీలాంటి మంచి భవిష్యత్తు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతో మంది సైంటిస్టులు అవ్వచ్చు, సాఫ్ట్వేర్లు అవ్వచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్లు అవ్వచ్చు. కాబట్టి మీ ద్వారా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి, ఈ డ్రగ్స్ ని నివారించి మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ని డ్రగ్స్ లేని ఒక ఆంధ్ర రాష్ట్రంగా తీసుకురావడానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా అందించాలని రిక్వెస్ట్ చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Thank you.
పైన కలెక్టర్ గారికి, ఎస్పీకి అండ్ అదర్ డిగ్నిటరీస్ అందరికీ నా నమస్కారాలండి. విచ్చేసిన ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారాలండి. యాక్చువల్ గా ఇది డ్రగ్స్ గురించి మనం ఇదే కొత్తగా వచ్చినది కాదు. ప్రతి ఇయర్ కూడాను ఇలా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మాకి గవర్నమెంట్ ఇంకా కానీ ఏపీఎల్ఎస్సీ నుంచి కానీ మాకు వచ్చాయి. ఈ రోజు అలాగే డ్రగ్ అవేర్నెస్ నుంచి క్యాంపులు పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు పెడుతున్నాము. చాలా వరకు డ్రగ్స్ వల్ల యూత్ చాలా చెడిపోతుంది.
ఎందువల్ల అనేది కారణాలు because of depression, యాంగ్జైటీలో చేస్తున్నారు, ఫైనాన్షియల్ గా చదవలేకపోతున్నారు, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్తున్నారు. చదివే పిల్లలు మేము ఎప్పుడు జైలు విజిట్ పోయినా కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అంతా యూత్ అంతా జైల్లోనే ఉన్నారు. సో మేము ఎప్పుడన్నా వాళ్ళు వాళ్ళు మాట్లాడితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటి దాంట్లో వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి దయచేసి నేను చెప్పడం ఏమేనంటే యూత్ ఎప్పుడు కూడా డ్రగ్స్ తీసుకొని మీరు పాడవద్దండి. ఒక ఆట మీరు ఏమన్నా డ్రగ్స్ తీసుకొని పోలీస్ కేసుల్లో ఏమైనా తిరుగుతుంటే మీ ఎంటైర్ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. దయచేసి నేను చెప్పడం ఏంటంటే యూత్ డ్రగ్స్ ని అనేది నిర్మూలించండి. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగంలో పోతారు. ఒక ఆట డ్రగ్స్ అడిక్ట్ అయ్యేసి ఒక ఆట ఏమన్నా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మీరు లైఫ్ లాంగ్ కూడా మీరు పోలీస్ స్టేషన్ వెంటే తిరుగుతూ ఉంటారు. సో కాబట్టి I request all the youth student don't use the drugs అండి. And thank you so much sir.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకు ఎక్కువగా ఈ మధ్య కాలంలో యూత్ డ్రగ్స్ కు బానిసై వాళ్ళ యొక్క భవిష్యత్తును పాడు చేసుకుని వారే కాదు వారి యొక్క కుటుంబాలు తద్వారా సొసైటీ అంతా పక్కదారి పట్టిస్తారు. కాబట్టి ఈ డ్రగ్స్ మహమ్మారిని అందరూ వదులుకొని యువత మంచి బాటలో నడిచి సమాజ సేవ చేయడం కోసము ఒక ముఖ్య ఉద్దేశంతో డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్, అలాగే డ్రగ్ రహిత చిత్తూరు, డ్రగ్ రహిత చిత్తూరు పట్టణం, చిత్తూరులో ఎక్కడా డ్రగ్ ఉండకూడదనే ఉద్దేశంతో డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా ఈ కార్యక్రమం చేపట్టబడింది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని సహకరించి ప్రతి ఒక్క యువతి యువకులు డ్రగ్ కి దూరంగా ఉండి మీరే కాదు మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కానీ ఇతర కానీ ఫ్యూచర్లో కానీ డ్రగ్స్ తీసుకోవద్దనే ప్రమాణం చేస్తూ ఈ రోజు మనము ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లో కానీ లేకపోతే చిత్తూరు జిల్లాలో కానీ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ గా చేసుకోవడం కోసం మనం ప్రమాణం చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. నన్ను, నా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
చదువు, ఉద్యోగం, కుటుంబం ఇవన్నీ నాశనం అయిపోతాయి. మన సమాజాన్ని రక్షించాలి అంటే అందరం కలిసి పని చేయాలి. మీ ప్రాంతంలో ఎక్కడైనా డ్రగ్స్ విక్రయించడం, గంజాయి అక్రమ రవాణా జరిగితే వెంటనే వన్ నైన్ సెవెన్ జీరోకి ఫోన్ చేయండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. డ్రగ్స్ వద్దు బ్రో, జీవితం బాగుంటుంది బ్రో. గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ కోసం మీ వంతు సహకారం అవసరం. మీరు తీసుకునే ఒక మంచి నిర్ణయం మీ భవిష్యత్తును మార్చగలదు. జాగ్రత్త, డ్రగ్స్ కు దూరంగా ఉండండి. కోసం పాలు పంచుకోండి. మీ వంతు సహకారం, మీరిచ్చే సమాచారం వెంటనే మా eagle team one nine seven.
Two minutes లో క్లోజ్ చేస్తా, ప్లీజ్ బి సైలెంట్. ఈరోజు ప్రతి చోట ప్రతి జిల్లాలో డ్రగ్స్ సంబంధించి ఒక అవేర్నెస్ ర్యాలీ, అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ యూత్ తో బేసిక్లీ మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. మీరు అందరూ అర్థం చేసుకో చేసుకోవాలి. ఈ సమస్య ప్రతిరోజు పెరుగుతుంది. ప్రతిరోజు చూస్తున్నాము ఈ డ్రగ్ అబ్యూస్, ప్రతిరోజు చూస్తున్నాము కాలేజెస్ కానీ పబ్లిక్ ప్లేసెస్లో ఒక నెట్వర్క్ ద్వారా బేసిక్లీ ఒక కార్యప్రణాళి ఏర్పాటైంది. కానీ యూత్ బేసిక్లీ మోటివేట్ అవుతే, యూత్ డ్రగ్ చేయకూడదు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయగలుగుతాం, లేకపోతే ఫైట్ చేయలేము. నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక రెండు స్టేట్స్ గురించి మాట్లాడతాను. ఒక స్టేట్ అంటే జమ్మూ కాశ్మీర్, ఒక స్టేట్ అంటే కేరళ. ఒక స్టేట్ పైన ఉంటుంది, ఒక స్టేట్ క్రింద ఉంటుంది. యాభై శాతం పైన యూత్ అంటే డ్రగ్స్ అఫెక్టెడ్, యాభై శాతం. ఒక చిన్న ఒక క్షణం మీకు మంచిగా ఉంటుంది, కానీ ఒక హ్యాబిట్ అవుతుంది, మొత్తం లైఫ్ నాశనం అవుతుంది. మీదే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా నాశనం అవుతుంది. రెండోది, సొసైటీ కూడా మీకు ఒక వేరే రకంగా చూస్తారు. మూడోది, జాబ్స్ విషయం కానీ ఇంకా ఏం బెనిఫిట్స్ కానీ మీకు ఏమి రాదు. సో అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను యూత్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు డ్రగ్స్ గురించి మీకు చాలా బాగా అవగాహన ఉండాలి.
ఎక్కడైనా ఎవరైనా ఒక వ్యక్తి తీసుకుంటే ఆ వ్యక్తి దూరం ఉండాలి. మీరు ఒక ప్రాబ్లం ప్రాబ్లం వస్తే ఇది మంచి, ఇది చేస్తే మంచి ఉంటుంది, ఇది ఆ పక్కన పెట్టాలి మీరు. ఓకే, సో డ్రగ్స్ సంబంధించి మీరు ఈ అవగాహన చేయగలిగితే మీకు భవిష్యత్ బాగుంటుంది, లేకపోతే భవిష్యత్ ఖరాబ్ అవుతుంది. సో ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం, అవేర్నెస్ కోసమే చేస్తున్నాం, మీకోసమే చేస్తున్నాం, మన కోసం ఏం చేయట్లా, అందరి కోసం మీకోసం చేస్తున్నాం, మీ ఫ్యామిలీస్ కోసం చేస్తున్నాం. సో మీరు కూడా అవేర్ అయి అవేర్ అవ్వాలి, బాగా మీకు నాలెడ్జ్ ఉండాలి, మీరు డ్రగ్స్ తో దూరం ఉండాలి. So I'm very very thankful to S P గారు ఫర్ ఆర్గనైజింగ్ this programme. ఖచ్చితంగా యూత్ మోటివేట్ అవుతారు, దూరంగా ఉంటారు. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం, దీన్ని కట్టడి చేసే దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు చిత్తూరులో మన గాంధీ సర్కిల్ నుంచి ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా విద్యార్థులు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పోలీసు మరియు జిల్లా అధికారులంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. చెప్పాలంటే గత సంవత్సర కాలంలో కొత్త ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఈగల్ అని ఒక ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. ఇది ఎలి and elite anti narcotic group for law enforcement. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైనా సరే గంజాయి మరియు అదర్ డ్రగ్స్ ఏమైనా ఉంటే వాటన్నిటిని కట్టడి చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. ఇది రాష్ట్ర స్థాయిలో ఉండి అన్ని రకాల ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తుంది. అలానే వీటి యొక్క వీటి యొక్క టాస్క్ ఫోర్స్ ప్రతి జిల్లాలో కూడా స్థాపించడం జరిగింది. గత సంవత్సర కాలంలో చిత్తూరు జిల్లాలోనే మొత్తంగా రెండు వందల నలభైకి పైగా కేసులు పెట్టి పద్నాలుగు వందల నలభై కేజీల గాంజాని కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ రెండు వందల నలభై కేసుల్లో సుమారుగా ఏడు వందల నలభై మంది అఫెండర్స్ని మనం అరెస్ట్ చేసి జైలుకు పంపించాము. దీంతో పాటుగా ప్రతి ఒక్క స్కూలు, కాలేజీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కూడా మనం ఇది ఏదైతే సరే ఈగల్ ఉందో ఈగల్ క్లబ్స్ స్టార్ట్ చేశాము. దీనిలో కాలేజీకి సంబంధించిన అధ్యాపకులు అలానే విద్యార్థులు కూడా అందులో భాగస్వామ్యం చేసుకొని ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఉంటే అది పోలీసులతో మరియు ఎక్సైజ్ వారితో షేర్ చేసుకోవడం జరుగుతుంది. దాని మీద కూడా రైడ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇదే కాకుండా ప్రతి స్కూలు, కాలేజీలో కూడా మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఈ రోజు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేసాము. ఇది ఈ రోజుతో ఆగేది కాదు, ప్రతి ఒక్కరి పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ప్రతి శాఖ, ప్రతి పర్సన్ కూడా గంజాయి నిర్మూలించాలనే ఉద్దేశంతో పనిచేస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ గంజాయి రహిత రాష్ట్రంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో చేశాము. సో ఎవరికైనా సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా one nine seventy two call చేస్తే దాని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. Thank you.